మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేడవ వచనం. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నీ వాక్యాన్ని స్థిరపరిచి ప్రతి వారి జీవితంలో ఇది నెరవేర్చినందుకు వందనాలు. ఈ వాక్యం ద్వారా అనేక మంది బలపడుటకు కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, యేసయ్య నామములో శక్తి ఉన్నది. యేసయ్య నామాన్ని ఉచ్చరిస్తూ ఉండగా అద్భుతాలు జరుగుతాయి. యేసయ్య నామాన్ని పలుకుచూ ఉండగా ఊహించిన కార్యాలు మన జీవితంలో జరుగుతుంటుంటాయి. మనలో శక్తి లేదు, కానీ మనం నమ్ముకున్న యేసయ్యలో, యేసయ్య నామంలోనే శక్తి ఉన్నది. కాబట్టి యేసు నామంలో మనం పలుకుచూ ఉండగా ప్రతి కార్యం నెరవేర్చబడుతుంది. ఒక అద్భుతమైనటువంటి నిజ సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. భయంకరమైనటువంటి దెయ్యాన్ని పన్నెండేళ్ల బాలుడు ఎల్లగొట్టాడంట. భయంకరమైనటువంటి దెయ్యాన్ని పన్నెండేళ్ల బాలుడు ఏ విధంగా చేశాడో మనం చూద్దాం. చైనా దేశంలో ఒక క్రైస్తవ బాలుడు ఉన్నాడు. అతని పేరే మనాసి. మనాసి మనాసి వయసు ఎంత తెలుసా? పన్నెండు సంవత్సరాలే. బోర్డింగ్ స్కూల్లో చదివేటువంటి వాడు సెలవుకని చెప్పి ఇంటికి వచ్చాడు. ఆ విచిత్రమైన విషయం ఏంటంటే ఆ బాలుడి తండ్రి ఒక పాస్టర్ గారు, ఒక దైవ సేవకుడు. సో ఒక అన్యుడు, అన్యుడైన ఒక వ్యక్తి గుర్రంపై వచ్చాడు. ఆ బాలుని తండ్రిని కలవాలని చెప్పి, పాస్టర్ గారిని కలవాలని చెప్పి వచ్చాడు. చీర చూస్తే ఇంటి దగ్గర చిన్న బాలుడు ఉన్నాడు. బాబు, పాస్టర్ గారు ఎక్కడున్నారు? పాస్టర్ గారు పని చేస్తే ఎక్కడున్నాడు? పాస్టర్ గారు పని చేస్తున్నాడు కదైనా, ఆ పాస్టర్ గారు ఎక్కడున్నాడు? ఆయన ఇల్లేది అని అడిగాడంట ఈ యొక్క బాలుని. అప్పుడు ఆ బాలుడు అన్నాడు, ఆ పాస్టర్ గారు మా నాన్నగారేనండి, ఆయన పని మీద బయటికి వెళ్ళారు అని చెప్పి సమాధానం ఇచ్చాడు. అప్పుడు ఆ యొక్క అన్యుడైనటువంటి వ్యక్తి చెప్తున్నాడు, బాబు, మా గ్రామంలో ఒక యవ్వనస్తురాలైనటువంటి ఒక ఆమె ఉన్నది. ఆమెని దెయ్యం పట్టింది, చాలా బీభత్సం చేస్తూ ఉంది. ఆ దెయ్యాన్ని వెళ్ళగొడతారేమో పాస్టర్ గారు అని చెప్పి ఆ పాస్టర్ గారిని తీసుకుని వెళ్తారని చెప్పి వచ్చానయ్యా అని చెప్పి ఆ వ్యక్తి చెప్పాడు. దెయ్యం పట్టి ఆ యొక్క యవ్వన స్త్రీ తన జుట్టు విరబోసుకుని పళ్ళు కొరుకుతూ ఆమెను ఆమె తీవ్రంగా గాయపరుచుకుంటుంది. తన బట్టలన్నీ చింపుకుంటుంది, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ విసిరిపారేస్తూ ఉంది, బూతులు తిడుతూ ఉంది, చాలా విపరీతంగా ప్రవర్తిస్తూ ఉంది అని చెప్పి ఆ పన్నెండు సంవత్సరాల బాలుడికి ఆ వ్యక్తి అంతా వివరించి చెప్పాడు. కానీ నాన్నగారు లేరండి అని చెప్పి ఆ బాలుడు చెప్పాడు. ఎంత చెప్పినా ఆ అబ్బాయి ఏమనంటే నాన్నగారు లేరండి అని చెప్పాడు. గుర్రంపై వచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క బాలుని చూస్తూ, చిన్న పిల్లోడిని, పన్నెండు సంవత్సరాల పిల్లోడిని చూస్తూ, నీవు కూడా ప్రభు బిడ్డవే కదా, మీ నాన్నగారు పాస్టర్ అంటే నీవు కూడా దేవునికి కనెక్ట్ అయినటువంటి వ్యక్తివే కదా, మరి మీ నాన్నగారు లేరు కాబట్టి నువ్వు నాతో వచ్చే దయ్యాన్ని వెళ్ళగొట్టలేవా అని బ్రతిమాలుకున్నాడంట. ఆ బాలుడు నిర్ఘాంతపోయాడంట.
నిర్ఘాంతపోయాడంట. ఏంది మా నాన్న చేయాల పని, నేను చిన్నపిల్లోడిని, నేను ఎక్కడ చేస్తానని అనుకుని బయటకు అనలేదు. కానీ ఆయన నిర్ఘాంతపోయాడంట, మౌనం దాల్చాడంట, మౌనం అయిపోయాడంట. అలా మౌనం దాల్చినటువంటి మనాసి బాలుడైనటువంటి సమూయేలు లాంటి ధైర్యంతో నింపబడ్డాడు. హల్లెలూయా. ధైర్యం వచ్చింది. వెంటనే ఆ వ్యక్తితో వెళ్ళటానికి అంగీకరించాడు. అతని గుర్రం ఎక్కేశాడు. వెళ్ళడానికైతే ధైర్యంతో వెళ్తున్నాడు, కానీ దేవుడు వాడుకోవటానికి తగినంత యోగ్యత నాకు ఉన్నదా అని చెప్పి తనను తాను ప్రశ్నించుకుంటూ ఉన్నాడు ఈ మనాసి అనేటువంటి పన్నెండు సంవత్సరాల బాలుడు. దేవుణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. ప్రభువా, ఈ కార్యానికి నేను తగినంత యోగ్యుని కాను, కేవలం నీ కృప మీదనే ఆధారపడి వెళుచున్నాను దేవా అని చెప్పి దేవునికి మొరపెడతాం ప్రారంభించ ప్రారంభించాడు. మొరపెడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు తెలియజేదేవా అని చెప్పి ప్రార్థించాడు. ప్రభువా, నాకేమి తెలియదు, నువ్వే తెలియజేయి అని చెప్పి ప్రార్థిస్తూ వచ్చి ఉన్నాడు. Thank you Jesus. యేసు దెయ్యాలను వెళ్ళగొట్టాడు. మరి యేసుక్రీస్తు ప్రభు దెయ్యాలను ఎలా వెళ్ళగొట్టాడో ఈ విషయాలన్నీ కూడా ఈ మనాకి జ్ఞాపం చేసుకుంటూ ఉన్నాడు. ఈ మనాసి జ్ఞాపం చేసుకుంటూ ఉన్నాడు. చివరిగా అతడు తన సొంత శక్తి యుక్తి అన్ని పక్కన పడేశాడు. దేవుని శక్తి పైన, ఆయన యొక్క కనికరం పైన ఆధారపడుతూ ఉన్నాడు అని తెలుసుకుని అన్యులైనటువంటి ఆ ప్రజల మధ్య యేసు నామాన్ని మహిమపరిచినట్లుగా తనకు సహాయం చేయాలని చెప్పి దేవుని కోరాడు. వాళ్ళు ఆ గ్రామంలోకి ప్రవేశించి ఆ యవ్వన స్త్రీ ఉన్నటువంటి ఇంటి వైపుకు వెళ్తూ ఉన్నాడు. ఆ స్త్రీ అంటూ ఉన్నది, దెయ్యం పట్టినటువంటి స్త్రీ మనాసి వెళ్తుంటుంటే, నన్ను పోనివ్వండి, యేసుకు సొంత బిడ్డ అయినటువంటి మనాసి అనే వ్యక్తి వస్తున్నాడు. ఎవరంటే యేసుకు సొంత బిడ్డ మనాసి వస్తున్నాడు, నన్ను పోనివ్వండి, నేను ఆ వ్యక్తి ముందు నిలబడలేను, నన్ను పారిపోనివ్వండి అని చెప్పి గట్టిగా కేకలు వేయడం ప్రారంభించింది. మనాసి ఇంటిలోనికి వెళ్ళి ఒక స్తుతి పాట పాడాడు. ప్రభువు యేసుక్రీస్తు ప్రభువుని కనపరిచాడు. ఆ తర్వాత ఆ స్త్రీ వైపు చూస్తూ, యేసుక్రీస్తు నామములో ఈ స్త్రీ నుంచి విడిచి వెళ్ళు అంటూ ఆ దయ్యానికి గట్టిగా ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. అంతవరకు కేకలు వేస్తూ బీభత్సం సృష్టించినటువంటి ఆ స్త్రీ ఒక్కసారిగా మౌనం దాల్చింది. దెయ్యం ఆ యొక్క స్త్రీని విడిచి వెళ్ళిపోయింది. అంత మాత్రమే కాదు, మళ్ళా ఎప్పుడు కూడా దెయ్యం ఆ స్త్రీ వద్దకు రాలేదు, ముట్టలేదు. ఆమేన్. దేవుడిచ్చినటువంటి అధికారం ద్వారా యేసుక్రీస్తు నామములో పన్నెండు సంవత్సరంల బాలుడు దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు. మార్కు సువార్త పదక పదహారు పదిహేడులో అదే ఉంది, నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టుదురు అని ప్రభువు చెప్పాడు.
ప్రభుకు లోబడ్డాడు కాబట్టి మనాసి అటువంటి అద్భుతాన్ని, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని నెరవేర్చేటువంటి రీతిలో మరి పన్నెండు సంవత్సరాలకే గొప్ప దయ్యాన్ని వెళ్ళగొట్టినటువంటి వాడుగా ఉన్నాడు మనాసి. మరి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారు, ఎంతో కాలంగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, నిరుద్యోగంలో, పేదరికంలో, గొడ్రాలతనంలో, అప్పుల సమస్యలు ఇరుక్కుపోయి బయటకు వెళ్తలేదేమో. నువ్వు చేయవలసింది అందరి చేత ప్రార్థన చేస్తున్నావేమో తప్ప నీవు గద్దించడం లేదు, నీవు పలకడం లేదు. అలా చేసి చూసినట్లయితే పన్నెండు సంవత్సరాల మనాసి చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని ఈరోజు దేవుడు మనతో చేయాలని చెప్పి ఆశపడుతున్నాడు. పన్నెండు సంవత్సరాల భయం, మరి ఆ బాలుడు భయంకరమైన దయ్యాన్ని వెళ్ళగొట్టాడు కేవలం యేసునామాను ఉపయోగించి. ఈ రోజున మన జీవితంలో యేసుక్రీస్తు నామం అంటే మరి ఎవరు కూడా వాడడం లేదు. కాబట్టి ఇక నుంచి అయినా మీరు యేసు నామాన్ని ఉపయోగించి పలుకుతూ ఉండగా అద్భుతాలు చూస్తారు. అటువంటి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.